హాయ్ ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్ కాడ ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. మళ్ళీ దాని దగ్గర ఇసుక పోస్తే పిల్లలందరూ స్కూల్ లేవు కదా, ఏం చేస్తారు పాపం, వాళ్ళకి బోరు కొట్టేసి ఇసుక వచ్చేసి ఏం ఆడుతున్నారండి. ఇసుకలో గంతులు వేసుకుంటా. నైన్ నెంబర్స్ ఉండారు మొత్తం, ఎయిట్ నెంబర్స్. ఏం ఆడిన ఆడుతున్నారు అంత సైజులు. అదిగో బిల్డింగు, ఐదు అంతస్తులు. అదిగో పక్కన ఇంకోటి లెగుస్తుంది. బా హైదరాబాద్ అయితే బాగా డెవలప్ అవుతుందబ్బా. బిల్డింగ్లు ఏమిటి బిల్డింగ్లు, అందరూ ఫిఫ్త్ ఫ్లోర్లు. ఒకసారి చూసి మీరు కూడా చూడండి అబ్బా, మీరు కూడా మీ దగ్గర కూడా ఇలా ఉంటారేమో పిల్లలు ఇసుకలో ఆడతా బిల్డింగ్లు కడుతున్నారా చెప్పండి, కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఏంటో మరి నేనేం బాగా పెడతలేదు వీడియోలు అనుకుంటున్నారేమో.